Meka Venkateswararao.
Meka Venkateswararao Eluru జిల్లాకి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది అందరి యొక్క ఆశీర్వాదాలతో. ఎందుకంటే రూట్ లెవెల్లో అద్భుతంగా మనం ఎన్నో మన PMC వాళ్ళు రూపొందించిన ఏవీలు చూసాం. రూట్ లెవెల్లో ఎంతోమంది మహానుభావులు వాళ్ళు అద్భుతంగా వర్క్ చేసిన పామరులు, పండితులు కూడా ఉన్నారు. అందులో అగ్రగణ్యుడు మా మేకా వెంకటేశ్వరరావు. ఆయనకి అందరూ కూడా మా ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న సీనియర్స్, జూనియర్స్ అందరూ వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు దండిగా ఉండాలని, ఉంటాయని ఈ సందర్భంగా ఆశిస్తూ అందరూ కూడా వీరిని ఆశీర్వదించవలసిందిగా పత్రిజీ సాక్షిగా, పత్రిజీ ఫ్యామిలీ సాక్షిగా ఒక్కసారి అందరూ మీ కరతాళ ధ్వనులతో దీన్ని ఆమోదించాలని కోరుతూ thank you, thank you, thank you.
పత్రి గారు ఎలాంటి వాడినైనా ఒక సామాన్యుని అసామాన్యునిగా చేయగలిగే ఒక ధ్యానాన్ని ఇచ్చాడు. ఆ ధ్యానాన్ని నేను ఇప్పుడే చెప్పారు అబాండింగ్ అని, నీ ఇది ఉంటే చేస్తాను అది ఉంటే చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. చేసుకుంటూ వెళ్తున్నాను, అన్నీ వస్తున్నాయి. అది నేను సైకిల్ మీద వెళ్ళి ప్రచారం చేశాను, బస్సులో వెళ్ళి ప్రచారం చేశాను, మోటార్ సైకిల్ మీద వెళ్ళి ప్రచారం చేశాను, ఇప్పుడు వ్యాన్లో వెళ్ళి కూడా ప్రచారం చేస్తున్నాను, శాకాహారాలు వెళ్ళి చేస్తున్నాను. ఇవన్నీ ఎలా చేస్తున్నా అంటే ఇది ఉంటే చేస్తాను, అది ఉంటే. అప్పుడు ఈ ప్రెసిడెంట్ వచ్చింది, ఇది ఎవరన్నా వచ్చి నాకన్నా బాగా చేస్తాను, నేను చేయగలుగుతాను ఈ గంట అంటే వాళ్ళకి ఇచ్చేయటానికి నేను రెడీగా ఉన్నాను. ఆ స్థితికి ఈ ధ్యానము పత్రి గారు మమ్మల్ని తీసుకొచ్చారు. సో మమ్మల్ని గుర్తించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సో మిత్రులారా, thank you, thank you, thank you. నా పేరు ఎర్నేని ప్రసాదరావు, ఏలూరు. 21 ఇయర్స్ నుంచి ఈ మూమెంట్లో ఉన్నాను, ఎంతోమంది సీనియర్ మాస్టర్లతో కలిసి. వన్స్ అగైన్ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Dhyana Jagat magazine release.
స్వాధ్యాయం గురించి మాట్లాడాం. ప్రతి ఒక్క వర్డ్ మనం చదివేది, ప్రతి ఒక్కటి ఒక వర్డ్ మనం వినేది మన యొక్క బ్రెయిన్ని కంటిన్యూస్గా రీవైర్ చేస్తుంది. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, మనం PMC channel చూస్తున్నాం, బుక్స్ ఎందుకు అనుకోవచ్చు మనం. కానీ ఈ బుక్ చదవడం వల్ల, ఒక హ్యాబిట్ వల్ల, ఆ విజువల్, ఆ వర్డ్ చూస్తే ఆ ఎనర్జీతో మన యొక్క బ్రెయిన్ రీవైర్ అవ్వడం, ఆ ఎనర్జీ మనలో ఇంప్రింట్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క తెలుగు వారి ఇంట్లో ఈ బుక్ ఉండాలి. ఇది ధ్యాన జగత్. ఓపెన్ చేయండి. ఇక్కడే కాదు, ఏ దేశంలో తెలుగు వారు ఉన్నా వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి అంటే మీరు ఈ మ్యాగజైన్ ఇవ్వాలి. జనవరి ఎడిషన్.
ఉన్నాయి.
హలో, ఇక్కడంతా ఎవరెవరు ధ్యాన్ జగత్ని సబ్స్క్రైబ్ చేశారో ఒకసారి చేతులు లేపుతారా? ఇంకా అందరూ చేతులు లేపేలాగా మీరు అందరూ వెళ్ళి ధ్యాన్ జగత్ స్టాల్లో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కనైన పుస్తకము. పత్రిజీ యొక్క జ్ఞానం సారం అంతా దీంట్లో ఉంటుంది. ఇంకా కొన్ని నెలలుగా ఇంకా వినూత్నంగా తయారు చేయడం జరిగింది మీకోసం, పిల్లల కోసం కానీ పెద్దల కోసం కానీ అందరికీ సరిపడేలా మనకి జ్ఞానం ఉంది, వినోదం ఉంది, చక్కని కథలు ఉన్నాయి, చక్కని వంటకాలు ఉన్నాయి. అన్నీ మీరు ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. సో ధ్యాన్ జగత్ టీం అంతా ఎంతో చక్కగా రాత్రి పగళ్ళు పనిచేసి మీకోసం సేకరిస్తున్నారండి. ప్రతి నెల మీ ఇంటి ముందర ఉంటుంది. ప్రతి తెలుగు వారు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని ప్రార్థిస్తున్నాను. ధ్యాన జగత్ అంటే ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఈ పుస్తకం అనేది చేరాలి, మీ ఇంట్లో చేరాలి, మీ ద్వారా అందరి ఇంట్లో కూడా చేర్చాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Patriji కలలుగన్న ధ్యాన సామ్రాజ్య స్థాపనకై అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో మొట్టమొదట తెలుగు మ్యాగజైన్ 2001లో ప్రారంభమై ప్రతి తెలుగు వారికి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా, అమ్మా అక్కడ స్టాల్ ఉంది, పిరమిడ్కి ఎదురుగా స్టాల్ ఉంది, అక్కడికి రండి దయచేసి.
మెల్లిగా మెల్లిగా. ఇప్పుడు వరకు ఏం ఎవరికి ఇవ్వరు బుక్స్?
మరి ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి కూడా ఈ మ్యాగజైన్ అందించడం కోసం మనం డిజిటల్ కాపీని కూడా ఇంట్రొడ్యూస్ చేశాం dhyanajagath.com ద్వారాగా. పిరమిడ్కి ఎదురుగానే స్టాల్ ఉంది, ధ్యాన జగత్ స్టాల్. మరి చందాదారులకు అందరికీ కూడా ధ్యానం అందరికీ అవసరం అంటే ఈ బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పత్రిజీ ఫోటోతో ఉన్నటువంటి కీ చైన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన ఇంట్లో ప్రతినిత్యం ఈ స్టిక్కర్ను కూడా చూసుకునేటట్టుగా ఉంది కాబట్టి అక్కడికి విచ్చేయాల్సిందిగా కోరుచున్నాం.